హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం వర్షిణి సిల్క్స్లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి Kothapet Srilakshmi White House new shopping complex అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. అడ్రస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసేస్తాను. ఇక వీళ్ళు వచ్చేసి ఓన్ వీవర్స్ అనమాట, పట్టు చీరల మ్యానుఫ్యాక్చరర్స్. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో పట్టు చీరలు అన్నీ కూడా షేర్ చేశాను. అలాగే ఇక్కడ ఏంటంటే Ugadi, Ramzan and wedding season purpose special offers అయితే రన్ అవుతూ ఉన్నాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఆఫర్ ఏంటి అనుకుంటున్నారా? మనం మినిమం ఒక ఫైవ్ థౌజండ్ బిల్ చేసామనుకోండి, దాంట్లో two thousand five hundred worth free shopping అనే చేసేసుకోవచ్చు. టెన్ థౌసండ్ బిల్ చేస్తే five thousand worth free shopping చేసేసుకోవచ్చు. అంటే మన బిల్లో డిస్కౌంట్ ఇవ్వడం కాదు, ఇంకా మనకి ఆ fifty percent worth free shopping అనేది మనకి ఆఫర్ లాగా ఇస్తున్నారు. ఫ్యాన్సీ చీరలు కొనొచ్చు, పట్టు చీరలు అయినా కొనొచ్చు. మినిమం ఫైవ్ థౌసండ్ అయితే బిల్ చేయాలి. ఇక మనకి ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ అన్ని వీళ్ళ షాప్లో ఉంటాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఒక్క చీర కావాలి అన్నా కూడా ఎక్కడికైనా షిప్పింగ్ కూడా చేస్తారు. Free shopping కూడా ఉంటుంది. ఈ రోజు ఎపిసోడ్లో ఏంటంటే మనకి mangalagiri చీరలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు సమ్మర్ కాబట్టి దానికి తగ్గట్టు హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, బనారసి పార్టీ వేర్ వెరైటీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ వెరైటీస్ వెరైటీస్ అలాగే సమ్మర్కి తగినటువంటి చీరలు అన్నమాట. ఇవన్నీ కూడా మీకు బాగా నచ్చుతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇంకా ఫస్ట్ వన్ చూద్దాం, mangalagiri చీరలతోనే స్టార్ట్ చేద్దామండి.
ఇది వచ్చేసి mangalagiri పిచ్వాయి ప్రింట్. దీని ప్రైస్ వచ్చేసి five thousand five hundred.
Okay, mangalagiri పట్టులో పిచ్వాయి ప్రింట్స్ అన్నమాట.
Pichwai prints.
అంటే ఇవి చాలా మంది లైక్ చేస్తున్నారండి.
అవును,
ఇవన్నీ కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ చీరలు అన్నమాట. ఎంత బాగుందో చూసారా, చిన్న బార్డర్ ఇచ్చారు రెండు వైపులా కూడా. ఈ డిజైన్స్, ఈ ప్రింట్స్ అనేవి ప్రతి చీరకి మారుతాయి.
మారుతాయి. ఇది ఏంటంటే అన్ని సింగిల్ సింగిల్ వచ్చేస్తాయి. ప్రైస్ మాత్రం ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అన్ని దానికి, కాకపోతే వెరైటీ అనేది మారుతుంటుంది.
ఓకే, రన్నింగ్ ఇచ్చినట్టున్నారా బ్లౌజ్?
బ్లౌజ్ ఒకరే రన్నింగ్ వస్తుంది మేడం, సెల్ఫ్ బ్లౌజే.
ఆహా,
తీస్తే తీయచ్చు, లేకపోతే లేదు, మన ఇష్టం.
మన ఇష్టం. కాకపోతే ఏదైనా కాంట్రాస్ట్ మ్యాచ్ చేసుకుంటే బాగుంటుంది.
మీకు పళ్ళు బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ ప్రింట్ వస్తుంది మనకి, పిచ్వాయి ప్రింట్.
ఇలా కొంచెం లైట్ కలర్లో కావాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు.
ఇప్పుడు ఏంటంటే ఫేషియల్ కలర్స్ కూడా అడుగుతుంది.
ప్రైస్ అయితే అవునవును చాలా మంది పేస్టలే కదా,
ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు same price five thousand. Colour combination కొంచెం డిఫరెంట్ ఇది.
డిఫరెంట్ ఉంది. అవును, ఇలా చూడండి ఎట్లా, ఇంకా క్వాలిటీ ఇంకా ప్యూర్ ఉంటుందండి. చిల్లపల్లి వీవర్స్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో మనకి ఇక్కడ వర్షిణి సిల్క్స్ కూడా వీళ్ళదే అనమాట.
సో మనకి
కాకపోతే ఆఫర్స్ అనేవి ఇక్కడే రన్ అవుతున్నాయి, ఇక్కడ మాత్రమే.
ఆఫర్ అనేది ఇక్కడ మనం మనకి అక్కడనే ఆఫర్ ఉండదు. లెవెన్ కలర్ అందరికి ఇష్టమైన కలర్ ఇది.
ఫ్లోరల్ డిజైన్ బాగుంది. ఇలా చూడండి,
కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్ మేడం. లెవెండర్ మనకి కలర్ వచ్చేసి కాఫీ కాంబినేషన్ వస్తుంది.
ఇది ఇప్పటికీ ట్రెండే అండి mangalagiri చీరలు అనేవి.
సారీ, చాలా స్మూత్ ఉంటుంది madam. Rough and tough use చేసుకోవచ్చు మనం.
బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది చెప్పాలంటే కనుక.
చాలా కంఫర్ట్గా ఉంటుంది మేడం. ఇది same price price మనకి ఇది ప్రింట్ కూడా మారుతాయి.
ఇవన్నీ same price five thousand five hundred. ఇది ఇంకా బాగుంది.
ఇలా బాందిని డిజైన్ కూడా వస్తుంది మనకి. గ్యాప్ బార్డర్ ఇట్లా డిజైన్, బార్డర్ వచ్చేసి చిన్న బార్డరే. ఇది మనకి కలంకారీ డిజైన్. ఇది వచ్చేసి మనకి మధ్యలోకి వెళ్ళి మళ్ళీ హాఫ్ ఏమో బాందిని డిజైన్,
ఆహా, బాగుంది ఇచ్చారు, బాగుంది. అంటే ఒక చీరలో రెండు డిజైన్స్ కవర్ అయిపోయాయి మనకి.
రెండు డిజైన్స్. ఇది పర్పుల్ కాంబినేషన్కి కాఫీ కలర్కి పర్పుల్ కాంబినేషన్,
అసలు బార్డర్ బాగుంది ఇందులో, Kanchi style border.
Kanchi border madam.
సేమేనా అండి price?
Same same price madam, five thousand five hundred. ఇది
Five thousand five hundred. చూసారు కదా ఇలా. ఇక మనము మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే ఈ ఫిఫ్టీ పర్సెంట్ Free shopping అనేది మనకి
ఫైవ్ థౌసండ్ షాపింగ్ చేసాం అనుకోండి, two thousand five hundred free shopping చేసుకోవచ్చు మేడం.
five hundred free shopping చేసుకోవచ్చు
టెన్ థౌసండ్ చేస్తే ఫైవ్ థౌసండ్ Free shopping చేసుకోవచ్చు.
అట్లా. ఇంకా అక్కడి నుంచి మనం ఎంత ఎక్కువ షాపింగ్ చేస్తే అంత వర్త్ ఫిఫ్టీ, అవును fifty percent worth free షాపింగ్కి.
మీకు అంత బెనిఫిట్ ఉంటుంది మేడం.
ఇది కూడా బాగుందండి కొంచెం.
కలంకారీ డిజైన్ ఇది పిచ్వాయి ప్రింట్.
కంచి బార్డర్స్ వచ్చేసరికి ఇంకా రిచ్నెస్ అనేది పెరిగింది. ఇది
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీవి తక్కువ బడ్జెట్లో మేడం. ఇది two thousand two hundred. Just మీకు శాంపుల్కి చూపిస్తున్నాను, టూ శారీస్ చూపిస్తాను శాంపుల్కి.
okay, two thousand two hundred.
ఇవి pastel colours, light pink.
Light pink వచ్చింది.
మన షాప్కి వచ్చాడు అనుకోండి చాలా వెరైటీ ఉంటాయి దీంట్లో.
ఓకే,
అంటే అన్నీ చూపించలేము కదా మనం ఒక వీడియోలో.
అంతే.
జస్ట్ ఏంటంటే శాంపిల్ శాంపిల్కి ఒక్కొక్క రెండు two two pieces three three pieces చూపిస్తున్నాం మీకు. దాంట్లోనే కలర్ వేరు ఇది. దీని దీని ప్రైస్ వచ్చి two thousand two hundred.
టూ థౌజండ్ టూ హండ్రెడ్ కదా. Okay, easy address ఏంటండి, మనకి మెట్రో స్టేషన్కి కూడా దగ్గర ఉంటుంది. Shopping complex Srilakshmi white house, Banaras georgette, four thousand.
Next వచ్చేసి banaras georgette. ఇది ఇది four thousand. అవును, మన షాప్కి విజిట్ అయితే మోర్ ఎక్స్పెన్సివ్ వెరైటీ కూడా చూడొచ్చు. ఇంకా మనకి అది కాకుండా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
అవును,
గ్రే కలర్, ఇది పైతానీ బార్ వస్తుంది. సెల్ఫ్. ఇది వచ్చేసి banaras జార్జెట్, సాఫ్ట్ ఉంటుంది క్లాత్.
ఓకే,
మనకి పైతని పళ్ళు వస్తాయి ఇలా.
పైతానీ స్టైల్. అవును,
శారీ మొత్తం ఫుల్ పైతని డిజైన్తో పికాక్ డిజైన్తో వచ్చేస్తుంది ఇట్లా మీనా బూటాతో.
బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ ఇచ్చి ఆ బార్డర్ అనేది ఉంటుంది.
బ్లౌజ్ ప్లేన్ ఇచ్చారు. శారీ మొత్తం హెవీ ఇచ్చారు కదా మేడం, బ్లౌజ్ ప్లేన్ ఇచ్చారు మనకి.
కలర్ కూడా రేర్ గా చూస్తాం ఇందులో.
నెక్స్ట్
ఇవన్నీ క్యాట్లాగ్ డిజైనర్ పీసెస్ అన్నమాట. ఒక్కొక్క చీర ఒక్కొక్క వెరైటీ అట్లా ఉంటది. ఇది ఆహా బాగుంది అసలు క్లాత్ కానీ.
ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్.
ఇది mangalagiri అనుకున్నా నేనైతే, మహేశ్వరి సిల్క్స్
లేదు మేడం, మహేశ్వరి సిల్క్ ఇది. సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్. సో మన కంచి బార్డర్ ఇచ్చారు ఇది మనకి.
చాలా బాగుంది. ఏ కాస్ట్, ఏ ప్రైస్?
ప్రైస్ వచ్చేసి four thousand madam.
Four thousand. Okay, కొంచెం శాంపుల్కి చూపిస్తున్నారండి. డిజైన్స్ ఇట్లా ఉంటాయి, ఈ ప్రైస్లో ఉంటాయి అని. ఇంతకన్నా తక్కువ ప్రైస్లో ఉంటాయి, ఇంకెక్కువ ప్రైస్ రేంజ్లో కావాలన్నా ఉంటాయి. ఇది ఇంకా బాగుంది, మొత్తం కలంకారీలో ఇచ్చారు, చాలా బాగుంది.
ఇది ఇంకా బాగుంటుంది. ఇది వచ్చి శారీ మొత్తం మహేశ్వర సిల్క్ మీనా వర్క్ మీనా డిజైన్తో వచ్చేసే శారీ మొత్తం. మనకి పళ్ళు అనేది ఇది వచ్చేస్తుంది, పికాక్ పళ్ళు.
చాలా బాగుందండి. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అట్లానే ఉంటాయి.
మనం శాంపుల్కి వెరైటీకి ఒకటి చూపింది. షాప్కి విజిట్ అయితే ఇంకా చాలా ఉండేవి.
కాస్ట్
కాస్ట్ కూడా తక్కువ, four thousand.
Four thousand range అండి. సూపర్ అని చెప్పాలి. ఈ హ్యాండ్లూమ్ బేస్ ఇట్లాగా ఇష్టపడే వాళ్ళకైతే చాలా చాలా నచ్చుతాయి. లైట్ పీచెస్ పింక్ అంటాం కదా, అట్లా
ఇది లైట్ పీచెస్ పింక్ మేడం. ఇది వచ్చేసి కూడా దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్. ఇది
ఫోర్ థౌజండ్ రేంజ్లో వస్తాయి. క్లాసీ లుక్తో కావాలి అనుకుంటే కనుక డెఫినెట్గా ఈ చీరలు తీసుకోవచ్చండి. షాప్కి వస్తే ఇలాంటివి ఎన్నో ఉంటాయి మనకి. కొంచెం ఇప్పుడు పార్టీ వేర్ ఆ స్టైల్లో చూద్దాం.
ఇది కొంచెం ఇది తక్కువలో, ఇది పట్టు టైప్ వస్తుంది. పైథాని మీనా పళ్ళు ఇచ్చారు శారీ మొత్తము. అని బార్డర్ కూడా మనకి మీనా బార్డర్ వస్తుంది పైథాని. మనకి మధ్యలో డిజైన్ వచ్చేసి చెక్స్ ఇస్తారు. శారీ మొత్తం ఫుల్ చెక్స్ వస్తాయి ఇలా.
ఆహా, ఇట్లా
మనకి పళ్ళు అయితే హైలైట్ మేడం దీనికి.
గ్రాండ్గా ఉంది పైతానీ పళ్ళు.
మనం ఇరవై వేలు ముప్పై వేలు పెట్టినా అట్లా రాదు పళ్ళు.
మరి క్లాత్ కూడా చాలా సాఫ్ట్ వచ్చింది.
క్లాత్ స్మూత్ వస్తుంది మేడం.
ఓ బ్లౌజ్ కూడా గ్రాండ్గా వచ్చిందండి, ఒకసారి చూడండి.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
అంటే హ్యాండ్ పర్పస్ అంతా వీవింగ్లో ఇచ్చారు. ఎంత అండి కాస్ట్?
ఇదా మేడం, దీని ప్రైస్ వచ్చేసి four thousand madam.
Okay, four thousand. దీంట్లోనే కొంచెం పైతానీ స్టైల్లో డిజైన్ కొద్దిగా వేరు.
దీంట్లోనే కొంచెం ఇది డిజైన్ డిఫరెంట్. ఇది ఇది కూడా మనకి పళ్ళు కూడా పైథాని పళ్ళు మీనా వర్క్ వస్తుంది దీనికి, బార్డర్కి పళ్ళుకి. కలర్ ఏమో పేస్టల్ కలర్.
సేమ్ అసలు ఇదేంటంటే ప్యూర్ పట్టులో వచ్చినట్టే ఉంది ఇది.
ఇప్పుడు ఎక్కువ బడ్జెట్లో కొంచెం తీసుకోలేరు కదా మేడం.
అవును,
ఈ తక్కువ బడ్జెట్లో మనకి ప్యూర్ శారీ వస్తుంది మనకి ఫోర్ థౌజండ్లో,
ఫోర్ థౌజండ్లోనే కల్నేత పింక్, అసలు రియల్గా పట్టులాగానే ఉంది ఇది కలర్ కాంబినేషన్ అంతా. ఫోర్ థౌజండ్ రేంజ్లో వస్తుంది.
ఫోర్ థౌజండ్. జస్ట్ ఏంటంటే మీకు శాంపుల్ ఒకటి చూపిస్తాను మేడం. ఇందులో కలర్స్ ఆప్షన్ కూడా ఉంటాయి, డిజైన్కి ఒక్క వెరైటీ వస్తుంది. ఇది Banaras five thousand five hundred madam. దీనిలో వచ్చేసి మనకి రేంజ్ అన్ని మారుతాయి మేడం. దీనిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చేస్తుంది సెల్ఫ్.
ఓకే,
దీనిలో సెవెన్ థౌసండ్ కూడా వస్తాయి, సిక్స్ థౌసండ్ కూడా ఉంటాయి, ఎయిట్ థౌసండ్ కూడా ఉంటాయి.
ఆహా, ఓకే
అంటే మనకి శాంపుల్కి ఒక వెరైటీ చూపిస్తున్నా five thousand five hundred ఇది.
okay, five thousand five hundred.
దాంట్లోనే నెక్స్ట్ ఇది Next వచ్చి కలర్ ఇది red seven thousand.
Banaras పట్టులో వస్తాయి కదా, అట్లాంటి డిజైన్స్ అన్నమాట.
Pure Banaras madam.
కొంచెం బడ్జెట్ అదే అంటే ఇంకా హ్యాండ్లూమ్ ప్యూర్కి వెళ్తే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా.
ఈ బనారస్ మేడం ఇది ప్యూర్ వెళ్తే మనకి ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ మేడం. దాంట్లోనే తక్కువ బడ్జెట్లో ఇది సెవెన్ థౌసండ్. ఇది ప్యూర్ బనారస్ లుక్ వస్తుంది మనకి.
కావాలంటే అవును, అదే లుక్ ఉంటుంది, కొంచెం బడ్జెట్ రేంజ్.
బడ్జెట్ అనేది తక్కువ మేడం.
అదే అదే ఓ టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ వద్దు మాకు ఈ రేంజ్లో కావాలంటే అలా కూడా ఉంటాయి.
దాంట్లోనే కలర్ వేరు, ఇది మెరూన్ కాఫీ కలర్. ఇప్పుడైతే చాలా రన్నింగ్ అవుతుంది మేడం, ట్రెండింగ్
ఇవన్నీ కలర్ బాగా ఇంకా సెవెంత్ కదా, సెవెన్ థౌసండ్.
కలర్ చాలా రన్నింగ్ అవుతుంది మేడం. సెవెన్ థౌజండ్.
ఇప్పుడు ఈ చీర మనం పర్చేస్ చేస్తే కూడా అంటే ఫైవ్ థౌసండ్ నుంచి మనం
ఇప్పుడు ఈ చీర పర్చేస్ చేశారు అనుకోండి madam, seven thousand five hundred seven thousand five hundred చేశారు అనుకోండి, మీకు ఫైవ్ థౌసండ్ పే చేసుకోవచ్చు మీరు. Seven thousand minimum seven thousand five hundred చేయాలి అంటే మీకు five thousand shopping free.
అవును Free shopping కూడా బాగుందండి. కల్నేతలో గ్రీన్ ఇట్లా చూడండి ఒకసారి. ఇది అదే ప్రైజా?
ఇది కూడా same price seven thousand.
Seven thousand.
మనకి ఇంట్లో కావాలంటే ఇంకా చాలా వెరైటీ ఉంది, జస్ట్ మీకు శాంపుల్గా చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి సమ్మర్ కదా మేడం, కాటన్ ఇది ప్యూర్ పోచంపల్లి కాటన్ ఇవి.
హ్యాండ్లూమ్స్
ఇది వచ్చేసి టూ థౌజండ్ ఇవి.
టూ థౌజండ్ రేంజ్లో.
అవును మేడం,
ఇందులో డిజైన్స్ చాలా మారుతాయండి, ఇంకా అన్నీ ఒకే డిజైన్ అని కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వస్తాయి. మంచి పోచంపల్లి హ్యాండ్లూమ్ వెరైటీ టూ థౌజండా?
ఇది two thousand madam.
Two thousand rupees. Blouse ఉంటుందా?
బ్లౌజ్ ఉండదు మేడం,
ఆహా, ఇవి ఎక్కువ అంటే మనకి నేతలో ఇట్లా వస్తుంది కాబట్టి వేరే తీసుకోవడమే మంచిది మనకి.
ఎందుకంటే దీన్ని ఎవరు తీయరు మేడం, అందరు వేరే యూజ్ చేస్తారు బ్లౌజ్.
అవునవును, అలానే బాగుంటుంది.
కాటన్ కదా ప్యూర్, సమ్మర్ స్పెషల్ ఇది మరి,
కొంచెం కుర్చీలు ఎక్కువ వస్తాయి అట్లా చేసుకుంటే.
సమ్మర్ స్పెషల్ ఇది మన కాటన్ టూ థౌజండ్.
అన్ని రకాల హ్యాండ్లూమ్ చీరలు ఉంటాయి వీళ్ళ దగ్గర. మనకి ఇప్పుడు ఈ వెరైటీస్ ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తున్నారు అంతే.
ఇది వచ్చి మన ఏంటంటే మన దగ్గర ఈ వెరైటీ రన్నింగ్ అవుతుంది. మన ఓన్ ప్రోడక్ట్ మంగళగిరి, మన మంగళగిరి మెయిన్ బ్రాంచ్ మేడం. మనం ఓన్ వివింగ్ చేస్తామని మీకు అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అలా శాంపుల్కి చూపిస్తున్నాం మనం. వీడియోలో అయితే మోర్ ఎక్స్పెన్సివ్ అన్ని వెరైటీ చూపించలేము కదా మేడం.
అదే అదే అందుకని ఇవైతే ఒకటే ప్రైస్లో
ఇవన్నీ ఒకటే ప్రైస్ మేడం, టూ థౌజండ్ ఇవి. కాకపోతే మనకి కలర్స్ వేరు వేరు వస్తాయి, కాంబినేషన్స్ డిజైన్స్ అన్ని మారుతాయి మేడం.
డిజైన్స్. కానీ ఎంత బాగుంటాయో ఈ సమ్మర్కి ఇవి. కొంతమంది అయితే మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఇట్లాంటి హ్యాండ్లూమ్సే ఇష్టపడతారు.
ఇవి మంగళగిరి మేడం. దీనిలో వచ్చేసి ప్రైస్ టూ థౌజండ్ స్టార్ట్ అవుతాయి, కాకపోతే మీకు ఇది త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్. మనకి తక్కువ బడ్జెట్ కావాలన్నా ఉంటాయి, అంటే మీకు శాంపుల్కి చూపిస్తున్నాను.
ఉంటాయి మంగళగిరిలో. వీళ్ళ దగ్గర మీ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి.
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చి శారీ మొత్తం ప్లేన్ వచ్చేసి కంచి బోర్డర్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి four thousand two hundred.
ఇంతకు ముందు four thousand two hundred. Okay,
Colour speciality కూడా ఉన్నది మేడం. ఇంకా మనకి అవైలబుల్ కలర్స్ చాలా వస్తాయి. జస్ట్ మీకు శాంపుల్కి వెరైటీకి వెరైటీకి డిఫరెంట్ డిజైన్ ఉండాలి. మనం వీడియోలో న్యూ బ్రాంచ్ కాబట్టి మనం ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వెరైటీ చూపిస్తున్నాం మేడం. ఇది కూడా Mangalagiri checks pattern వస్తుంది.
checks pattern ఇచ్చింది.
ఇలా వస్తుంది చూడండి, స్మాల్ చెక్స్ ఇస్తారు.
ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం. మధ్యలో మనకి లైన్స్ వచ్చేస్తాయి, మళ్ళీ దాంట్లో మనకి స్మాల్ చెక్స్ వస్తుంది, మీనా చెక్స్, అడ్డం లైన్స్ వచ్చేసాయి.
ఆహా, ఆహా, ఇట్లా లైన్స్ ఇచ్చారు కదా. ఓకే, ఆహాహా.
కంచి బార్డర్ వచ్చేస్తుంది. దీనిలో మనకి బార్డర్ చేంజ్ కావాలన్నా బార్డర్స్ కూడా చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి four thousand one fifty
Four thousand one fifty.
one fifty. ఈ గోల్డ్ బార్డర్ ఇందాక చూసింది మన చిన్న బార్డర్, సిల్వర్ బార్డర్, ఇది వచ్చేసి గోల్డ్ బార్డర్. కంచి బార్డర్ కాకుండా కొంచెం డిఫరెంట్ బార్డర్ వస్తుంది.
Okay,
sari మొత్తం సెల్ఫ్, రన్నింగ్ బ్లౌజ్, రన్నింగ్ పళ్ళు వస్తాయి, ఇలా లైన్స్ పళ్ళు, గోల్డ్.
gold zari border అంతా. ఓకే, అసలు మంగళగిరిలో బయట ఎక్కడ ఉండవు, అన్ని వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
మీకు ఇంకా ఇందాక చెప్పాను తక్కువ ప్రైస్ అని మేడం. ఇంకా ఇది టూ నైన్టీన్ హండ్రెడ్, పంతొమ్మిది వందలు.
ఆహా, చిన్న బార్డర్ ఎంత బాగుందో ఇది.
మొత్తం పెన్సిల్ బార్డర్ అంటారు దీన్ని మేడం. శారీ మొత్తం ప్లేన్ వచ్చేస్తుంది, పళ్ళు అనేది లైన్స్ వస్తుంది. మన దీనికి బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, తీస్తే తీయచ్చు, లేకపోతే లేదు.
చూడండి ఇలా. అవును, కాంట్రాస్ట్ ఏదైనా మనము కలంకారీ టైప్ అట్లా మ్యాచ్ చేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ ఏదైనా వేసుకోవచ్చు. అవును మేడం,
అయితే ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంటుంది, చాలా వస్తుంది.
కలర్స్ అవైలబుల్ కావాలంటే కలర్స్ ఉంటాయి. జస్ట్ మీకు వెరైటీ ఒకటి శాంపుల్. ఇది two thousand four hundred Mangalagiri print ఇది, ఇది హ్యాండ్ ప్రింట్ ఇది.
okay, ఎట్లా చూసారు కదా, హ్యాండ్ ప్రింటెడ్ వెరైటీస్ మంగళగిరిలో. ఏ ప్రైస్ అండి ఇవి?
Two thousand four fifty madam.
Two thousand four fifty.
చిన్న బార్డర్ వస్తుంది, మొత్తం శారీ మొత్తం ప్రింట్ వచ్చేస్తుంది.
దీంట్లో కూడా మనకి ఆ డిజైన్స్ అట్లా మారుతాయి.
దీంట్లో డిజైన్స్ చూపిస్తాను మేడం, టూ డిజైన్స్ చూపిస్తున్నా మీకు. ఇది కూడా two thousand four fifty.
Two thousand four fifty.
అవును, ఆరెంజ్ కలర్కి చిన్న పెన్సిల్ బార్డర్ ఇది.
ఎట్లా
పళ్ళు కూడా కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. సెవెన్ థౌజండ్ ఇది వచ్చేసి. ఇది మంగళగిరి ప్యూర్ వచ్చేస్తుంది మనకి హ్యాండ్ ప్రింట్. ఇది ప్రింట్ ఉండదు, నేతలనే వచ్చేస్తాయి మనకి.
ఎట్లా ఇది
దీనిలో మనకి ఇది ఒక కలర్, ఇది వచ్చేసి price seven thousand.
Seven thousand.
అవును,
ప్యాటర్న్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కొత్త కొత్తగా, అంటే ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా కూడా ఉన్నాయి, ట్రెడిషనల్గా ఆ డిజైన్సే కాకుండా.
ఇప్పుడు మీకు చూపించిన అన్ని న్యూ వెరైటీ మేడం. ఇది వచ్చి మనం ఆఫర్ పెట్టినామని నిన్నే స్టాక్ వచ్చింది.
ఓకే, సో స్టాక్ అంతా అంటే డిజైన్స్ అన్నీ కొత్తవే.
కొత్తవే.
మనందరికీ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్, పండగలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్ అనేది ఇస్తున్నారు. అండ్ ఈ ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు ఈ ఆఫర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఏప్రిల్ ఫోర్త్ నుంచి ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు. ఈ లోపు మీరు వచ్చేసి ఫ్యాన్సీ కానీ, mangalagiri హ్యాండ్లూమ్స్ కానీ, లేదంటే పట్టు చీరలు కానీ ఏవైనా ఇక్కడ మీరు షా మినిమం ఒక ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే two thousand five hundred worth free shopping చేసుకోవడానికి మనకి ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. ఇంకా టెన్ థౌసండ్ చేస్తే ఫైవ్ థౌసండ్ షాపింగ్ చేసుకోవచ్చు. అలా అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. నార్మల్గా ఎక్కడ ఆఫర్స్ చూసినా టెన్ పర్సెంట్ అంటారు, ట్వంటీ పర్సెంట్ అంటారు. ఇక్కడ అలా కాకుండా fifty fifty percent free shopping అనేది చేసేసుకోవచ్చు. డిస్కౌంట్ కాదండి, Free shopping చేసేసుకోవచ్చు, అంతే కదండి.
అవును మేడం, డిస్కౌంట్ ఉండదు మనకి, Free shopping చేసుకోవచ్చు.
అదనమాట. అవును,
ఎంత పర్చేస్ చేసినా టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే ఫైవ్ థౌసండ్ చేసుకోవచ్చు, టెన్ థౌసండ్ చేస్తే ఫైవ్ థౌసండ్, ట్వంటీ థౌసండ్ చేస్తే ten thousand free shopping చేసుకోవచ్చు.
చేయొచ్చు ten thousand అలా అట్లా అనమాట. సో అసలు మిస్ చేసుకోకుండా ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.